Praise lord. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిరోజు మనం ఈ రీతిగా అనుదిన ఆధ్యాత్మిక ఆహారం అనేటువంటి వాక్య సందేశాల ద్వారా మనము కలిసి ప్రభుని స్తుతించటం ఎంతో ఆనందముగా ఉన్నది. అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా మరొక వాక్య ద్వారా మనము ప్రభుని ఘనపరిచే వారముగా ఉందాం. దేవుని యొక్క వాక్యములో నుండి అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఆ రెండవ వాక్కులో రాయబడినటువంటి మాటని ఒకసారి మనం చదువుకుందాం. నేను చదువుతున్నాను. ఆ పన్నెండవ అధ్యాయము రెండవ వాక్కు, మీ మనస్సు మారి రూపాంతరం మగుట వలన నూతన మగుట వలన రూపాంతరం పొందుడి అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యములో ఈరోజు మన యొక్క అంశం ఏంటనగా మార్చబడిన జీవితం. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క మనసు మార్చబడాలి, జీవితం మార్చబడాలి. మార్చబడిన జీవితం దేవునికి ఇష్టం. పాత జీవితం దేవునికి ఇష్టం కాదు. నూతనంగా మార్చబడాలి, నూతనం అవ్వాలి. నూతనమైన జీవితం, నూతనమైనటువంటి ఉద్దేశాలు, నూతనమైన తలంపులు ఏ వ్యక్తి అయితే కలిగి ఉంటాడో ఆ వ్యక్తి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని వాక్యము సెలవిస్తా ఉంది. అదే కదా అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ పన్నెండవ అధ్యాయంలో రెండవ వాక్కు ఆ చివరి లైన్లో రాసినటువంటి మాట, మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. అవును కదా, మన యొక్క మార్చబడిన జీవితాన్ని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనము మార్చబడకుండా, మారకుండా, మనసు మారకుండా మనం అదే స్థితిలో ఉంటే, అదే స్థితిలో బ్రతికితే దేవునికి ఇష్టం ఉండదు కదా. అందుకనే వాక్యము చెప్పిన రీతిగా ఎప్పుడైతే మన మనసు మారి, మన తలంపులు మారి, మన యొక్క ఉద్దేశాలు మారి, ప్రభు యొక్క ఉద్దేశాల ప్రకారంగా ఎప్పుడైతే మనము నడవగలుగుతామో, ఎప్పుడైతే మనం జీవించగలుగుతామో, అప్పుడే దేవుని యొక్క చిత్తము మన పట్ల నెరవేర్చబడుద్దని నువ్వు గమనించగలగాలి. వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మరి నీ మార్చబడిన జీవితం దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వు ఇష్టపడుతున్నావా మార్చబడటానికి? లేదా అదే జీవితంలో ఉండాలని ఆశపడుతున్నావా? అదే జీవితం, అదే బ్రతుకు, అదే ఉద్దేశం కాదండి. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము, దేవుని రక్తము చేత కడగబడిన మనము, నీటి బాప్తిజం ద్వారా ప్రభు బిడ్డలైనటువంటి మనము, మన బ్రతుకు మార్చబడాలి, మన జీవితం మార్చబడాలి, మన పద్ధతులు మార్చబడాలి. కొంతమంది నాతో మాట్లాడుతూ అంటారు, అయ్యా నేను బాప్తిజం తీసుకున్నాను కానీ ఇంకా నా మనసు మారలేదు, నా ఉద్దేశాలు మారలేదు. ఎందుకో దేవునికి నువ్వు పూర్తిగా అప్పగించుకోలేకపోతున్నావు, పూర్తిగా దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోలేని స్థితిలో ఉంటున్నావు. ఏదో భక్తి చేస్తున్నావు కానీ యథార్థమైన భక్తి, నిజమైన భక్తి నువ్వు చేయకపోవుట చేతనే నీ యొక్క మార్చబడిన జీవితం నువ్వు మార్చుకోవటానికి ఇష్టపడట్లేదు. నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడట్లా, నీ బ్రతుకు మార్చుకోవడానికి ఇష్టపడట్లా, నీ యొక్క ఆలోచనలు మార్చుకోవడానికి ఇష్టపడట్లేదు. అందుకనే నీ యొక్క జీవితము, నీ యొక్క ఆలోచనలు ఎప్పుడైతే మార్చబడవో, మార్చబడని జీవితం దేవునికి ఇష్టం లేదు బిడ్డ. మార్చబడని ఉద్దేశాలు దేవునికి ఇష్టం లేదు. మార్చబడని మనస్సు దేవునికి ఇష్టం లేదనే చెప్పాలి. వాక్యములో చెప్పినట్టుగా మీరు మారి, మీ మనస్సు మారి నూతన మగుట వలన మీరు రూపాంతరం అనేటువంటి అనుభవంలోనికి వస్తారు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా? దేవుడు మనలను కేవలం మెరుగుపరచాలనుకోవట్లేడు, మార్చాలని కోరుతున్నాడు, మారాలని కోరుతున్నాడు, మారుస్తానని ఆయన చెబుతున్నాడు. మార్చటం ఆయనకు తెలుసు, నిన్ను మార్చగలడు. నన్ను మార్చిన దేవుడు నిన్ను మార్చగలడు. ఎందరి జీవితాల్లో మార్చిన దేవుడు నీ జీవితాన్ని కూడా మార్చగలడు. ఎందుకు నువ్వు ఇష్టపడట్లేదు? ఒకవేళ నువ్వు ఈరోజు మార్చాలని ఇష్టపడితే దేవుని దగ్గరికి రా, దేవుని వాక్యం దగ్గరికి రా, దేవుని చిత్తం చేయి, ఆయన సన్నిధిలో మోకరించు, ఆయన ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ జీవితాన్ని మారుస్తాడు. ఆ రూపాంతరం అనేటువంటి అనుభవంలోనికి నువ్వు కూడా రావాలనే ప్రభు ఇష్టపడుతున్నాడు బిడ్డ. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఈ సందర్భంగా ఒక మాట మీతో నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక గ్యాంగ్స్టర్ జైల్లో ఉన్నాడు. చాలా మర్డర్లు చేశాడు, ఎన్నో విధాలుగా అనేకులు ఇబ్బంది పెట్టాడు. జైలు జీవితం గడుపుతూ ఉన్నాడు. ఏదో ఒక విషయంలో ఆ జైలు జీవితం గడుపుతున్న సందర్భంలో ఆయన జైల్లో ఉన్నప్పుడే దేవుని యొక్క వాక్యాన్ని విన్నాడు. వినటం మాత్రమే కాదు, దేవుని వాక్యాన్ని చదివాడు. యేసు ప్రభు ఏంటో తెలుసుకోగలిగాడు. యేసు ప్రభు అంటే ఎవరో తెలుసుకోగలిగాడు. ఆయన ఉద్దేశాలు ఏంటో తెలుసుకోగలిగాడు. ఆయన ఏం చేయని ఉన్నాడో తెలుసుకోగలిగాడు. ఎందుకొరకు ఆయన భూమి మీదకి వచ్చాడో తెలుసుకోగలిగి ఉన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభుని గురించిన వార్త విన్నాడో, యేసు ప్రభుని గురించి తెలుసుకోగలిగాడో, యేసు ప్రభుని గురించి వాక్యం చదవగలిగాడో, అప్పుడు ఆయన తన మనస్సును మార్చుకున్నాడు, తన ఉద్దేశాన్ని మార్చుకున్నాడు, తన బ్రతుకుని మార్చుకున్నాడు. అందుకే నేను అంటాను, అతని మార్చబడిన జీవితం అతను ఎలాగుంచిందో తెలుసా? అతను జైలు నుంచి విడుదలైన తర్వాత ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాడు, ఎప్పుడైతే దేవుని వాక్యం చదవడం మొదలు పెట్టాడు, ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేయటం మొదలు పెట్టాడో, అతడు జైల్లో నుంచి విడుదల పొందాడు. విడుదల పొందిన తర్వాత దేవుని యొక్క కృప ఏంటో తెలుసా? ఆయన దేవుని సేవకుడిగా మార్చబడి దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తూ ఆయన చిత్తం కొరకు బ్రతుకుతూ, ఇదిగో ఆయనలో ఉండుతూ దేవుని అనేక మందిని ప్రజలని దేవుని వైపు త్రిప్పటానికి దేవుడు ఒక సాధనముగా ఆ యొక్క గ్యాంగ్స్టర్ దేవుడు వాడుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యం వింటున్నావు కదా, మరి నువ్వెందుకు మార్చబడకూడదు? ఒక కరుడు కట్టినటువంటి నేరస్తున్నే, ఒక గ్యాంగ్స్టర్నే మార్చిన దేవుడు, ఆ వాక్యము ద్వారా మార్చిన దేవుడు నిన్నెందుకు మార్చడనుకుంటున్నావు? నీ భర్తను ఎందుకు మార్చడనుకుంటున్నావు? నీ పిల్లల్ని ఎందుకు మార్చడనుకుంటున్నావు? నీ భార్యను ఎందుకు మార్చడనుకుంటున్నావు? నువ్వు మార్చబడటానికి ఇష్టపడితే నా దేవుడు తప్పకుండా నిన్ను మారుస్తాడని నేను రూఢిగా నమ్ముతూ ఉన్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని పిల్లలారా, వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఒక్కసారి నువ్వు ఆలోచన చేయి. దేవుడు తప్పకుండా నీ మారు మనసును చూడాలనుకుంటున్నాడు, నీ మార్పును చూడాలనుకుంటున్నాడు. ఎంతకాలం అదే స్థితిలో ఉంటావు? ఎంతకాలం అదే బ్రతుకుంటది? ఎంతకాలం అదే పనిలో ఉంటావు? ఎంతకాలం అదే జీవితం జీవిస్తావు? ఒక్కసారి దేవుని వైపు చూడు, ఒక్కసారి దేవుని దగ్గరికి రా, ఒక్కసారి దేవుని సన్నిధిలో మోకరించు, ఒక్కసారి ప్రార్థన చేయి, ఒక్కసారి నిన్ను నువ్వు దేవునికి అప్పగించుకో. తప్పకుండా నీ జీవితాన్ని దేవుడు ఒక ఆనందకరంగా ఉంచుతాడు. ఒక రూపాంతరమైనటువంటి అనుభవంలో ప్రభు నిలబె నిలబెట్టాలనుకుంటున్నాడు. మరి ఎందుకు ఆలస్యం? ఈ రోజే, ఈ క్షణమే, నువ్వున్న స్థలంలోనే దేవుని సన్నిధిలో నువ్వు మోకరించటం నేర్చుకో, ప్రభుని అడగటం నేర్చుకో. నా ప్రభు తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్తని, నీ పిల్లల్ని దేవుడు ఒక రూపాంతరమైన అనుభవంలోకి తీసుకెళ్ళాలని అనుకుంటున్నాడు. ఆలస్యం చేయకుండా నువ్వు మోకరించి ప్రార్థన చేసి వాక్యం చదువుతూ దేవునిలో నిలబడగలిగితే, దేవునితో సావాసం చేయగలిగితే తప్పకుండా ఎందరినో మార్చిన దేవుడు, ఎందరి జీవితాలను మార్చిన దేవుడు, ఎందరినో దేవుడు తనకు ఇష్టకరంగా మార్చగలిగిన దేవుడు నిన్ను మార్చడం నువ్వు అనుకోవద్దు. తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, వాక్యం వింటున్న ప్రతి దేవుని పిల్లారా, ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మారు మనసు కలగాలని కోరుకుంటున్నాడు, రూపాంతరమైన అనుభవానికి రావాలని కోరుకుంటున్నాడు. కనుక నీవు కూడా ఆ రూపాంతరమైన అనుభవంలోనికి వచ్చి దేవుని చిత్తములో ఉంటూ దేవుని చిత్త ప్రకారంగా నడవాలని నేను దేవుని సేవకుడిగా మనసారా కోరుకుంటున్నాడు. నా దేవుడు నిన్ను, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని, మీ భర్తని నిండారులుగా దీవించి ఆశీర్వదించి ఒక ఉన్నతమైన స్థితిలో నా ప్రభు మిమ్ములను ఉంచునుగాక. దేవుడు ఈ కొద్ది మాటలు తన విడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.